నిన్న గురజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు నిన్న ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని నిన్న ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారిని ఉంటే ఎంత పోతే ఎంత అని ఇష్టానుసారంగా ఒక కొత్త భాషను మాట్లాడి నిన్న ఆవేశంగా మాట్లాడారు. ఉంటే ఎంత పోతే ఎంత, అసలు ప్రైవేటీకరణ చేయటం లేదు మెడికల్ కాలేజీలని అని చంద్రబాబు నాయుడు గారు, మన ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ ఏదో ఒక వంక మీద మీరు రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వం మీద బుర్రజల్లే మాటలు మాట్లాడుతూ ఇష్టానుసారంగా నిన్న ఉంటే ఎంత పోతే ఎంతని ఇష్టానుసారంగా మాట్లాడి మీ వైసీపీ వాళ్ళని ఉత్సాహంగా మాట్లాడించి ఈ నిరసన కార్యక్రమాన్ని ముగించుకొని వెళ్ళారు. ఉంటే ఎంత పోతే ఎంత అనేది ఎంత చండాలమైన భాష అనేది. చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎంత పోతే ఎంత. మీ జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని గెంటి వేసి ఇవాళ వాళ్ళని రోడ్డు పాలు చేశారు. ఆయన ఉంటే ఎంత పోతే ఎంత. గురజాల నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో ఘోరాలు చేపించి ఎంతోమంది ప్రాణాలు తీసినటువంటి చరిత్ర మీ వైసీపీ పార్టీది. మీరు ఉంటే ఎంత పోతే ఎంత.
ఆంధ్రుల రాజధాని అమరావతిని నాశనం చేసి ఎంతోమంది రైతుల కన్నీటి బాధల్ని రోడ్డుని కీడ్చి మీ జగన్మోహన్ రెడ్డి అంధకారంలో నెట్టేసినటువంటి అమరావతిని ఇవాళ పట్టాలెక్కించి దేశంలో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడావు. ఆ రాజధానిని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎంత పోతే ఎంత? ఇవాళ మీ వైసీపీ నాయకులు అనేకమైనటువంటి కుంభకోణాలు చేసి జైలు పాలయ్యి మద్యాన్ని కల్తీ చేసి జైలు పాలయ్యి ఇవాళ నానా ఇబ్బందులు పడతారు. ఇంత చరిత్ర మీది. మీరా మా తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, యరపతినేని గురించి మీరా మాట్లాడేది? ఎంత చండాలంగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి వయసును కూడా మీరు గౌరవించకుండా ఉంటే ఎంత పోతే ఎంత అనేది చండాలంగా ఉందండి. ఎప్పుడైనా కానీ ఇటువంటి మాటలు మీరు మాట్లాడి ప్రజాగ్రహానికి గురి కావద్దు. ఇది మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇటువంటి మాటలు మీరు మాట్లాడొద్దండి. చాలా ఆవేశంగా మాట్లాడారు. ఉంటే ఎంత పోతే ఎంత అంటే అసలు మీరు ఇక్కడికి వచ్చిన పనులేందో ముగించుకొని వెళ్ళిపోవాల్సినటువంటి వాళ్ళు మీరు ఇష్టానుసారంగా అసభ్యంగా మాట్లాడొద్దు. ఉంటే ఎంత పోతే అంటే 35 సంవత్సరాల నుంచి గురజాల నియోజకవర్గం పార్టీ కార్యకర్తల కోసం ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఉంటే ఎంత పోతే ఎంత, రాజకీయాల్లో గెలిపోవటములు సహజం. గెలవడానికి ప్రయత్నం చేయండి, అంతేగాని తప్పుడు మాటలు మాట్లాడొద్దండి. మీరు కాశీమహేశ్వర రెడ్డి గారు ఆవేశంగా నాలుగు మాటలు మాట్లాడి వెనకాల మీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి వెళ్ళిపోతున్నారు. అక్రమంగా గురజాల నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయలు మీరు భూముల్ని కొల్లగొట్టుకొని మీ నాయకులు మీరు ఉంటే ఎంత పోతే ఎంత, వందల కోట్ల రూపాయలు నరసరావుపేటలో మీరు షాపింగ్ మాల్ కట్టారు. ఎవరికి తెలియదు ఇవన్నీ. గురజాల నియోజకవర్గంలో దోచుకున్న డబ్బులు నరసరావుపేటలో పెట్టావు. నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, ఎవరికి తెలీదు. మీ చీకటి సామ్రాజ్య పునాదులు ఇవాళ వచ్చి మీరు ఇష్టానుసారంగా మాట్లాడద్దు. భవిష్యత్తులో కూడా మీకు మళ్ళీ బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు గురజాల నియోజకవర్గ ప్రజలు అని చెప్పేసి ఈ విధంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. గురజాల నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉంటే ఎంత పోతే ఎంత అని భాష మాట్లాడి అసలు నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, గురజాల నియోజకవర్గంలో మిమ్మల్ని 29,484 ఓట్ల భారీ మెజార్టీతోటి మిమ్మల్ని ఓడించారు. అయినా కానీ మీలో మార్పు రాలేదు. ఎందుకు ఓడిపోయావు నువ్వు అని అది తెలుసుకో ముందు. గెలవడానికి ప్రయత్నం చేయి, అంతేగాని బురద చల్లే మాటలు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఆగ్రహానికి గురవుతున్నావు నువ్వు. రాబోయే రోజుల్లో కూడా నీకు మళ్ళీ పరాభవం తప్పదు కాసుమారెడ్డి, గుర్తుపెట్టుకో. ఈ విధంగా మీరు మాట్లాడి ఉంటే ఎంతనే భాషను మీరు మాట్లాడకుండా మీకు మళ్ళీ రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు నియోజకవర్గ ప్రజలు. 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందించారు. ఇంకా మీరు సిగ్గు లేకుండా జనాల్లోకి వచ్చి మీ ఆరా మసాలా లాంటి సర్వే సంస్థలు నమ్ముకొని ఈ విధంగా మీరు వచ్చి ఉంటే ఎంత పని భాషని ఇష్టానుసారంగా మాట్లాడి రెచ్చగొట్టే ప్రకటనలు చేయొద్దు. మీరు రౌడీల్ని గూండాల్ని ఎంటబెట్టుకొని వచ్చి గురజాల నియోజకవర్గంలో అలజడి రేపి ఏదో ఒక వంక మీద ఇక్కడికి వచ్చి మాట్లాడి మళ్ళీ ఇంకా 2 నెలలకో 3 నెలలకో ఏదో ఒక వంక మీద ఇక్కడికి వచ్చి మీరు రెచ్చగొట్టలే ప్రకటనలు చేయడానికి మీరు సిద్ధహస్తులు. మీరు మిమ్మల్ని నమ్మరు. ఈ గురజాల నియోజకవర్గ ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్తారు. జై తెలుగుదేశం.